sabarimala లో భక్తుల రద్దీ కొనసాగుతోంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు అధికారులు, పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. ayapa దర్శనానికి పదిహేను గంటలకు పైగా సమయం పడుతోంది. ఇప్పటివరకు దాదాపు ముప్పై రెండు లక్షల మంది భక్తులు అయ్యప్పను దర్శించుకున్నారు. నలభై రోజుల్లో శబరిమలకు రెండు వందల నాలుగు కోట్ల ఆదాయం సమకూరింది. కానుకల రూపంలో అరవై నాలుగు కోట్లు వచ్చినట్లు ట్రావెన్కోర్ ప్రకటించింది. మరోవైపు వర్చువల్ క్యూ బుకింగ్ల సంఖ్య తొంభై వేలు దాటింది. స్పాట్ బుకింగ్లతో దాదాపు పదివేల మంది భక్తులు రావడంతో లక్ష మందికి పైగా భక్తులు శబరిమలకు వచ్చారని ట్రావెల్కోర్ బోర్డు తెలిపింది. మరోవైపు రద్దీ అంతకంతకు పెరుగుతోంది. pamba వరకు దారులు కిక్కిరిసిపోతున్నాయి. దీంతో పెద్ద ఎత్తున వస్తున్న భక్తులకు దర్శనం కల్పించేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇక ఐదు చోట్ల ayapa భక్తుల వాహనాలను అడ్డుకుంటున్నట్లు ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. పాల, పొన్కున్నం, ఏటుమనూరు, వైకోం, కంచిరిపల్లిలో వాహనాలను అడ్డుకుంటున్నట్లు వివరించింది. వాహనాలను అడ్డుకునే సమయంలో భక్తులకు సరిపడా ఆహారం, నీరు అందేలా చూడాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అవసరమైతే పోలీసు ఉన్నతాధికారులు నేరుగా జోక్యం చేసుకోవాలని, జిల్లా యంత్రాంగం ఏ విషయంలో సక్రమంగా సమన్వయం చేసుకోవాలని సూచించింది. kerla హైకోర్టు ఆదేశాల క్రమంలో ట్రాఫిక్ నియంత్రణపై పోలీసులు దృష్టి సారించారు. రద్దీ దృష్ట్యా వాహనాలను ఆపితే ప్రయాణికులకు అవసరమైన సౌకర్యాలు కల్పించాలంటూ హైకోర్టు ఆదేశించింది. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. డ్రోన్ల సాయంతో ఎక్కడికక్కడ పరిస్థితులను పర్యవేక్షిస్తూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు పోలీసులు. రద్దీని క్రమబద్ధీకరించేలా చర్యలు ముమ్మరం చేశారు. నేటి అర్ధరాత్రితో స్వామివారి దర్శనాలు మూసివేయనున్న నేపథ్యంలో రద్దీని క్రమబద్ధీకరించి దర్శనాలు కల్పించాలని ఆలయ అధికారులు ప్రయత్నాలు సాగిస్తున్నారు. లేని పక్షంలో ముప్పైవ తేదీ అర్ధరాత్రి వరకు భక్తులు ఇబ్బందులు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లోనూ దర్శనాలు పూర్తి చేసేందుకు ఆలయ అధికారులు చర్యలు చేపట్టారు.